Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం గురుకులాల్లో ప్రమోషన్ల రచ్చ, సీనియర్లను పక్కన నెట్టి పక్కకు నెట్టి జూనియర్లకు పదోన్నతులు, బదిలీలు, సబార్డినేట్ రూల్స్కు విరుద్ధమంటున్న ఉపాధ్యాయ సంఘాలు అంటూ సో ఇది మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాము. గురుకులాల్లో తాజాగా చేపట్టిన ప్రమోషన్లు, బదిలీల అంశం కొత్త రచ్చకు కొత్త రచ్చకు తెరలేపింది. సబార్డినేట్ రూల్స్కు వ్యతిరేకంగా ప్రమోషన్స్ కల్పిస్తున్నారని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నాయి. State and service subordinate rules nineteen ninety సిక్స్కు భిన్నంగా సీనియారిటీ లిస్టులు తయారు చేయడమేంటని ఆయా సంఘాలు నిలదీస్తున్నాయి. వెంటనే నిబంధనల మేరకు ప్రమోషన్లు చేపట్టాలని, కామన్ సీనియారిటీ జాబితాను రూపొందించాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి సబార్డినేట్ రూల్స్కు విరుద్ధంగా సీనియారిటీనా అంటూ ఇచ్చారు క్వశ్చన్ మార్క్గా. సో దీని గురించి చూద్దాం. రెండు వేల పదహారులో రాష్ట్ర ప్రభుత్వం గురుకులాలను ప్రారంభించింది. అందులో బాలికల గురుకులాలు ఎక్కువగా, బాలుర గురుకులాలు తక్కువగా ఉన్నాయి. బాలుర బాలికల గురుకుల సొసైటీలో సిబ్బంది నియామక మార్గదర్శకాలపై జీవో పన్నెండు వందల డెబ్బై నాలుగు విడుదల చేసింది. దాని ప్రకారం బాలికల గురుకులాల్లో పూర్తిగా మహిళా ఉద్యోగులే ఉండాలని, బాలుర గురుకులాల్లో ఎవరైనా ఉండవచ్చని వెల్లడించింది. అదే జీవోలో జనరల్ స్కూల్స్కు సంబంధించి నియామకానికి, గర్ల్స్కు సంబంధించి నియామకానికి వేరువేరుగా రోస్టర్ పాయింట్లను రూపొందించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని గత ప్రభుత్వం స్పష్టంగా ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నది. దాని ప్రకారమే రెండు వేల పద్దెనిమిదిలో tgpsc, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ట్రిబ్ కొన్ని వేల మంది ఉపాధ్యాయులు, లెక్చరర్లను ఐదు గురుకుల సొసైటీలకు ఒకే నియామకం ద్వారా ఎంపిక చేశారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్లు అమలు చేయాలనే ఉద్దేశంతోనే వేర్వేరుగా రోస్టర్ తయారు చేశారు. కానీ సొసైటీలు మాత్రం సీనియారిటీ ఫిక్సేషన్కు జీవో పన్నెండు వందల డెబ్బై నాలుగును అనుసరిస్తూ ఉండడంపై ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా ఆక్షేపిస్తున్నాయి. పన్నెండు వందల డెబ్బై నాలుగు జీవో రిక్రూట్మెంట్కు మాత్రమేనని, సీనియారిటీ ఫిక్సేషన్కు పూర్తిగా state subordinate services rules nineteen ninety six ప్రకారమే ఉండాలని స్పష్టం చేస్తున్నాయి. కానీ సొసైటీలు బాలికల స్కూల్లో నియామకమైన వారికి బాలికల స్కూల్లోనే, జనరల్ స్కూల్స్లో నియామకమైన వారికి జనరల్ స్కూల్స్లోనే ప్రమోషన్స్ కల్పిస్తామని ప్రకటించడాన్ని తీవ్రంగా ఆక్షేపిస్తున్నాయి. దీనివల్ల మెరిట్లో ముందున్నటువంటి మహిళా ఉపాధ్యాయులు, లెక్చరర్లు పూర్తిగా నష్టపోయే దుస్థితి ఏర్పడిందని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు వాపోతున్నాయి. అన్ని ప్రభుత్వ శాఖల్లో ఒకే సీనియారిటీ జాబితాను తయారు చేస్తారని, ఎక్కడ రెండు సీనియారిటీ లిస్టులు లేవని గతంలో సుప్రీంకోర్టు, హైకోర్టులు అనేక తీర్పుల్లో స్పష్టంగా పేర్కొన్నాయని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు ఉదహరిస్తున్నాయి. సొసైటీ అధికారులకు ఈ అంశంపై ఎన్నిసార్లు విన్నవించుకున్నా స్పష్టతనివ్వడం లేదని గురుకుల ఉద్యోగ ఉపాధ్యాయులు మండిపడుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మూడు వందల పదిహేడు బదిలీలు చేపట్టకుండానే అంటూ ఇచ్చారనమాట. మూడు వందల పదిహేడు జీవో వల్ల డిస్లొకేట్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు న్యాయం చేసిన తర్వాతనే సాధారణ బదిలీలను చేపడతామని ఎస్సీ గురుకుల సొసైటీ వెల్లడించింది. కానీ ప్రస్తుతం మూడు వందల పదిహేడు బదిలీలు చేపట్టకుండానే సాధారణ బదిలీలు ఎలా చేస్తారని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మండిపడుతున్నాయి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం బదిలీకి కనీసం ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉండాలని, కానీ గురుకులాల్లో మాత్రం ఎనిమిది సంవత్సరాల సర్వీస్ను పూర్తి చేయాలనే నిబంధనను పెట్టారని నిప్పులు చెరుగుతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో రిక్రూట్ అయిన టీచర్స్ ఇప్పటి వరకు ఆరేండ్ల సీనియారిటీని కలిగి ఉన్నారని, వాళ్ళు ఇప్పుడు అవకాశం కోల్పోతే ఒకటే స్కూల్లో పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాలు పనిచేయాల్సి వస్తుందని గురుకుల ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. సొసైటీలు వెంటనే తమ నిర్ణయాన్ని పునః సమీక్షించుకోవాలని, లేదంటే తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని గురుకుల ఉపాధ్యాయులు వే వేడుకుంటున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ కామన్ సీనియారిటీ ప్రకారమే ప్రమోషన్లు ఇవ్వాలి టిగారియా అంటూ ఇచ్చారనమాట. టిగారియా కోరినట్లుగా అయితే state subordinate rules nineteen ninety six ప్రకారం కామన్ సీనియారిటీ లిస్ట్ తయారు చేసి మెరిట్ ఉన్నవారికి ప్రమోషన్స్ కల్పించాలని గురుకుల జేఏసీ డిమాండ్ చేసింది. జేఏసీ అధ్యక్షుడు Mamidi Narayana, general secretary doctor Madhusudan, organising secretary doctor Ajay Kumar ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. జీవో పన్నెండు వందల డెబ్బై నాలుగు రిక్రూట్ వరకు రిక్రూట్మెంట్ వరకు మాత్రమేనని, సీనియారిటీ ఫిక్సేషన్కు పూర్తిగా మెరిట్నే పరిగణలోకి తీసుకోవాలని స్పష్టం చేశారు. అన్ని సొసైటీలకు ఒకే సర్వీస్ రూల్స్ ఉండేలా ప్రభుత్వం చొరవ చూపించాలని, ప్రమోషన్లలో కామన్ పాలసీ అమలు చేయాలని, మెరిట్ను సీనియారిటీని కాపాడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జేఏసీ నేతలు విజ్ఞప్తి చేశారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. గురుకులాల్లో ప్రమోషన్ల రచ్చ అంటూ. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.